మా మాట ఇచ్చిన మా ఆంజనేయ స్వామి, మీ నాన్న కూడా దానికే ఉన్నాడు.
నాన్న పొజిషన్లో వచ్చి
మూడు బయట ఆంజనేయ స్వామి ఇది.
బరువు.
గోవింద అక్క కంకుల సార్ మాట్లాడు.
అన్న కొంచెం సైడ్ జరగాల.
సీతా సమేత శ్రీరామచంద్ర మహారాజ్ की
జై.
సార్ జన్మదినము వద్దనద్దండి సార్.
ప్రతి ఒక్కరికి ఒక చట్టాన్ని తీసుకొస్తున్నాం. ఆ చట్టం ద్వారా మీ అందరినీ కూడా కాపాడుకుంటాం. కాపాడడమే కాకుండా ఇప్పుడు నేను చెప్పినటువంటి దాంట్లో, ఇక్కడ ఉన్న దాంట్లో మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా, నేను చెప్పిన కాక ఇంకా ఏదైనా ఉన్నాయా, మీరు ఒకసారి నాకు చెప్పండి. సార్ చంద్రబాబు సార్ దగ్గర కూర్చొని ఒక వరం ప్రకటించాడు. ఈ అవ్వ ఒక నెల కాదు, 2 నెలలు కాదు, 3 నెలలు ఊర్లో లేకపోయినా 3 నెలల డబ్బులు ఒకటేసారి ఇస్తాం ఇంటికి. ఏమ్మా అదే తల్లి, నువ్వు సైకిల్ని మరవకుండా వేయాలమ్మా, మర్చిపోకుండా. ఎవరు ఎన్ని చెప్పినా 4000 రేపు సైకిల్కి వేస్తాయి. అదే నేను చెప్పలేదని కాదు. కూర్చో, అట్లే కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు లేయద్దు. దామ్మా, ఇది నీకే దా.
కలియుగమున మా కృష్ణుడిలా
తర్వాత అన్ని వర్గాలకు మోసం చేసిన మాట ఈరోజు సాక్షిభూతంగా ఈ 18వ వార్డులోనే మీరు చూస్తున్నారు. బ్రాహ్మణులకు ధూపదీప నైవేద్యాలు ప్రతి ఒక్కరికి మేము ఇస్తున్నామని చెప్పి ఎక్కడ కూడా ఈరోజు బ్రాహ్మణులకు కానీ గుడులకు కానీ సంబంధించినటువంటి ఎవరికి ఈరోజు ధూపదీప నైవేద్యాలు కానీ, అదేవిధంగా బ్రాహ్మణులకు ఏదైనా ఇవ్వాల్సినటువంటి జీతాలు కానీ ఎక్కడ ఇచ్చిన దాఖలాలే లేవు. ఇక్కడ బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు ఏ వర్గాలకైతే వీళ్ళు మాటలు చెప్పారో ఈ రోజు మొత్తం సర్వనాశనం చేసి మోసం చేసిన పరిస్థితి. నిన్నలేక మొన్ననే చూశారు, ఎలక్షన్ కమిషన్ ఏదైతే పెన్షన్ల విషయంలో వాలంటీర్లను దూరం పెట్టాలని నెల రోజుల క్రితం చెప్పింది. నెల రోజుల క్రితం వాలంటీర్లను దూరం పెట్టాలన్నప్పుడు మరి నెల నెలా చేసే కార్యక్రమానికి ప్రత్యామ్నాయంగా అధికారులను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కాదా? కేవలం ఈరోజు మీకు గుర్తుంటే టీచర్లని బ్రాందీ షాపుల దగ్గర నిలబెట్టిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది. వివిధ వివిధ అధికారుల్ని అనేక రకాలుగా వాడుకోవాలని చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజు వచ్చేసరికి మాత్రం ప్రత్యామ్నాయంగా అధికారుల్ని ఇంటికి పంపించి పెన్షన్లు ఇవ్వాలని ఎలక్షన్ కమిషన్ చెప్తే వీరు సచివాలయానికి పిలిపించుకొని శవరాజకీయాలు చేస్తున్నారు. అంటే ఎవరికి డ్రామాలు అని చెప్పి సాక్షి పేపర్లో వేసుకొని ఈరోజు డ్రామాలు మొదలు పెడితే ఎలక్షన్ కమిషన్ దొరికిపోయినారు. ఈరోజు మీకు చెప్పింది ఏముంది, మీరు చేసేదేముంది? కావాల్సి ఈరోజు ప్రతిపక్ష పార్టీలకు నింద వేయాలని, ఏదో మేమేదో అడ్డుపడినామని నేను అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని సూటిగా. ఏదైతే మీరు అవ్వలు తాతల మీద అంత ప్రేమ ఉంటే మీరు చెత్తకు పన్ను వేస్తే ఆ చెత్తకు పన్ను కట్టుకోకపోతే పెన్షన్లలో తీసేసుకుంటున్నారు డబ్బులు. మరి అప్పుడు ప్రేమ రాలేదా అవ్వ తాతల మీద, పెన్షన్ల మీద? అక్కడ డబ్బులు కొట్టేసినప్పుడు మాత్రం ప్రేమ లేదు, కానీ ఈ రోజు మాత్రం ఎక్కడ లేని ప్రేమ వచ్చి ఈ రోజు మాయ మాటలు మాట్లాడుతున్నారు. ఇంటికి ఒకే పెన్షన్ చేశారు. ఒక అవ్వకొస్తే ఒక తాతకు రాదు, ఒక తాతకొస్తే ఒక అవ్వకు రాదు. ఏదో ఒక కారణం పెట్టి ఆస్తులు ఉన్నాయని చెప్పి, ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి, పన్నులు విపరీతంగా కడుతున్నారు, వీళ్ళకి స్థితిమంతులు అని చెప్పి ఈ రోజు పెన్షన్లన్నీ కొట్టేస్తున్నారు, తీసేస్తున్నారు. మరి ఆ రోజు ప్రేమ రాలేదా? ఈ రోజు మాత్రం కేవలం మీరు ఇంటికి పోయి పెన్షన్ ఇవ్వండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ అధికారికంగా చెబితే దాన్ని అమలు చేయకుండా ఈరోజు కుట్ర రాజకీయాలు చేసుకుంటూ ఏదైతే శవ రాజకీయాలు చెప్తున్నా కదా, మొదట్లో ఏం చేశారు? మీ తండ్రి గారు మరణించారని చెప్పి అప్పుడు సంతకాలు పెట్టి అప్పుడు ఆయన శవాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయం చేశారు. మొన్న ఎలక్షన్లకు 2019లో బాబాయ్ మర్డర్ని అడ్డం పెట్టుకొని ఆయన శవాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేశారు. ఈ రోజు చూస్తేనేమో పెన్షన్దారుల శవాన్ని అడ్డం పెట్టుకొని ఈ రోజు రాజకీయాలను చేయాలని చూస్తున్నారు. అందరికి అర్థమైపోయింది, రాష్ట్రంలో మిమ్మల్ని నమ్మే స్థితిలో ఎవరు లేరు. మేము సిద్ధమనే జగన్మోహన్ రెడ్డి, మీరు సిద్ధంగా ఉండండి, మీ ఫ్యాన్ రెక్కలు విరగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. సైకిల్ కు అదే రకంగా కూటమి అభ్యర్థులను మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేసుకోవడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.